వస్తుందా రికార్డు? నమస్తే, MANA OORU MANA MUCHATLLU YouTube విభాగానికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఎందరో మహానుభావులు యూట్యూబ్ విభాగానికి స్వాగతం, సుస్వాగతం. మొట్టమొదటిసారి చూసినట్లయితే మన ఛానల్ సభ్యత్వం తీసుకోండి, అదేవిధంగా 10 మందికి పంచండి. మరి మీ అమూల్యమైన సలహాలు సూచనలు అందిస్తూ ఉంటే ఇలాంటి పురాతనమైన ఆలయాలు, అదేవిధంగా పురాతనమైన దేవాలయాలు ప్రతి గ్రామంలో అద్భుతమైన ఆలయాలు సనాతన ధర్మంలో ఉన్నాయి కనుక అవి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి అలాగే ఇంటికి ఆయన అనుకుంటే ఆ తేరు మొత్తం చూపించు. అక్కడికి వెళ్ళి కింద పైనుంచి మడమ మనుషులు దాకా
ఆ.
మనం చూస్తూ ఉన్నాము. మరి ఇక్కడ మనకు అబ్బాయి అందుబాటులో ఉన్నందుకు మన పని సులువైపోతుంది. చూడండి, అతి పురాతనమైన కనిపిస్తుంది మనకు. ఆ తేరును చూస్తేనే మరి చెక్కతో తయారు చేయబడింది. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చుట్టుపక్కల చూసే ప్రయత్నం చేద్దాం. చూడొచ్చు, మరి రాతి పలకలతోటి ఇక్కడ నుంచి ప్రారంభిద్దాం. చూడండి రాతి పయ్యలు. మరి ఇప్పుడు రాతి పయ్యలు అయితే ఎక్కడ లేవు. ఇప్పుడు మనకు రాతి పయ్యలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చాలా చక్కగా ఆ కల్పతోటి అతిపెద్ద తేరు అయితే తయారు చేస్తాడు. ముందుగా ఏనుగుల చిత్రబొమ్మ కూడా చిత్రీకరించడం జరిగింది. అదేవిధంగా పైన చూసుకున్నట్లయితే దేవతామూర్తుల విగ్రహం కూడా చిత్రీకరించడం జరిగింది. ఇలా మన ఇలా నాతో పాటు ఇలా చూస్తూ వెళ్తుంటే ఇది మనము లాగడానికి కూడా. మరి నువ్వు చెప్పాలి, నీ పేరేంటి చిన్న?
అభినయ్.
అభినయ్. ఇది లాగుతలేరా ఈ మధ్య?
లా
లాగుతారా? ఏది ఎప్పుడు లాగుతారు ఇది?
ఏప్రిల్.
ఏప్రిల్ ప్రతి సంవత్సరం ఏప్రిల్ లాగుతారా?
ప్రతి సంవత్సరం జరుగుతుంది.
మరి ప్రతి సంవత్సరం ఏప్రిల్లో వేణుగోపాల స్వామి రథం ఇది. మరి ఇప్పుడు చాలా పాతది ఉన్నట్టుంది కదా ఇది.
అవునవును.
మనకు పెద్ద మనుషులు ఎవరు అందుబాటులో లేరు. పిల్లలతో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా పురాతనమైన తేరు మనకు కనిపిస్తూ ఉంది. మొత్తం రాతి పయ్యలతోటే చిత్రీకరించబడింది. చిన్న మనం చూస్తున్నాము ఇరుసుగా ఇనుమును ఉపయోగించుకున్నారు. మరి ఇది కూడా మనం చూస్తున్నాము శీలలు. మరి మొత్తం రాతి పలకలతోనే చిత్రీకరించి చాలా అద్భుతంగా ఉంది.
మొన్నడారా?
మరి ఇక్కడ కూడా చూడొచ్చు, మన పూర్వీకులు మనకి ఎంత చక్కటి అలా రా, పైకి వెళ్ళి తీసుకోండి చిత్రకళను అందించారో మనం కూడా చూసుకోవచ్చు.
ఏమన్నాడు?
ఇక్కడ చూసుకున్నట్టు దేవతామూర్తులు. మరి ఇక్కడ పద్మనాభ స్వామి అంటే విష్ణుమూర్తి పద్మంలోకి వెళ్ళి లక్ష్మీ బ్రహ్మదేవుడు లక్ష్మీదేవి వచ్చేలా మనకు కనిపిస్తూ ఉంది. పక్కన ద్వారపాలకులు మనకు కనిపిస్తున్నారు. ఇక్కడ కూడా మరి మన సనాతన ధర్మానికి సంబంధించినటువంటి మరి కామసూత్రకు సంబంధించినటువంటి కూడా చిత్రం కూడా మనకు చాలా చక్కగా ఒక స్త్రీ పురుషుల కలయిక కూడా మనకి చిత్రీకరించడం జరిగింది. మరి ఇలా ఒకసారి తేరు ఇట్లా ఇక్కడ పైకి చూపి స్టాప్ చూపి చూడండి ఎంత పెద్దగా ఉందో మండపము. ఎప్పుడు కట్టించారో కూడా మనకు తెలియదు. మరి స్పష్టమైన సమాచారం అయితే మనకు లేదు. తూకే మన ఏరియాకి వచ్చాం కనుక, కేశంపేట గ్రామానికి వచ్చాం కనుక ఇది మూడవ మరి రాతి పయ్య, రాతి చక్రం మనకు కనిపిస్తుంది. చూడొచ్చు మనం ఎంత చక్కగా ఇరుసు కూడా ఏ విధంగా చిత్రీకరించారో ఇరుసు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ కలపతో తయారు చేయబడి మొత్తం కలప వెనక భాగంలో ఏ విధంగా అయితే ఈ భాగంలో మనం ఈ తేరుకు వెనక భాగంలో ఉన్నాము. ఇక్కడ కూడా ఏనుగుల చిత్రముఖాలను చిత్రీకరించడం జరిగింది. ఇక్కడ మరి చెంకు చెక్కలతోటి శ్రీమన్నారాయణ చిత్రాన్ని కూడా ఈ చెక్క పైనే చాలా అద్భుతంగా, అంటే అసలు మన పూర్వీకులు ఎంత గొప్ప వాళ్ళు, మన విశ్వబ్రాహ్మణులు ఎంత గొప్ప వాళ్ళు, ఎవరో ఏదేదో చెప్తుంటారు విదేశాలు అలా ఇలా అని, విదేశాలు మన కిందనే అండి. చూడవచ్చు మనం చక్కగా చిత్రపటాన్ని ఒక మొత్తం టేకుతో తయారు చేయబడిన చెక్కతోటి. ఇక్కడ చూసినట్టయితే ఆంజనేయ స్వామి, ఇక్కడ ఆంజనేయ ప్రతిమలు రెండు ఇక్కడ చూపించారు. ఇవాళ ఇక్కడ మనకు సీతారామ లక్ష్మణ చిత్రపటం కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఆంజనేయుడు కూడా, ఇక్కడ కూడా మళ్ళీ మనకు ఆంజనేయుడు కనిపిస్తూ ఉన్నాడు. చాలా అద్భుతంగా ఇది మనం వచ్చేసి నాలుగవ రాతి చక్రం దానికి వచ్చాము. ఇటు మూడు చక్రాలు కూడా చూసుకుంటూ వచ్చాము. మరి ఇది ఏప్రిల్లో వేణుగోపాల స్వామి తేరు కూడా లాగుతారని చెప్పడం జరుగుతుంది. పిల్లలు మనకి అందుబాటులో ఉన్నారు. ఈ దాన్ని చూసుకున్నట్టయితే ఇక్కడికి వస్తే కూడా మరి ఇక్కడ కూడా పైన కొన్ని దేవతామూర్తుల చిత్రపటం చిత్రీకరించి ఇక్కడ కూడా మళ్ళీ మనకు మన పురాతన శైలికి సంబంధించినటువంటి మరి స్త్రీ పురుషుల కలయిక, స్త్రీ మన కామసూత్రాల గురించి కూడా ఇక్కడ కూడా మరి కళాకారులు చిత్రీకరణ జరిగింది మనం చూస్తూ ఉన్నాము. మరి ఈ తేరు ఇంతకు మనం తేరు చూపించే ప్రయత్నం చేసాము. అదేవిధంగా మన వేణుగోపాల స్వామి ఆలయం కూడా చాలా అద్భుతంగా ఉంది. దాన్ని సపరేట్ వీడియో తీసుకుందాం.